మామూలుగా ఈరోజు వినాయక చవితికి సందర్భంగా అన్ని వ్యక్తులు అంటే ముఖ్యంగా హిందువులకు అత్యంత ముఖ్యమైనటువంటి పండుగ. ముఖ్యంగా ఆఫీసుల్లో కావచ్చు, లేకపోతే యూనియన్స్లో కావచ్చు, లేకపోతే ఎక్కడైతే ఎక్కడైతే హిందువులచే నడపబడుతున్నటువంటి పరిశ్రమలు ఎక్కడైనా కానీ, అయితే పార్టీ కార్యాలయాల్లో కూడా వినాయకుని యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని గణనాథుని పూజించుకొని ఇక నుంచి ఎటువంటి విఘ్నాలు రాకుండా నడవాలనే ఉద్దేశంతో మనందరం కూడా వినాయక చవితిని జరుపుకుంటాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ మధ్య హిందువుల యొక్క ఆచార వ్యవహారాలలో ఆయన పాల్పంచుకుంటున్నారు. మొన్న ఎట్లాగో జాతీయ జెండా ఎగరేయలేదు కదా, అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ ఆఫీసులో వినాయకుని ఉత్సవాలలో ఆయన పాల్గొన్నారు. అసలు ఆయన ఉత్సవాలలో పాల్గొని ఒకసారి ఆ వీడియో చూస్తే మీరు, నేను చిన్నప్పుడు బ్లాక్ అండ్ వైట్ అంటే నేను చిన్నప్పుడు పెళ్ళి సీడీలు వీసీఆర్లు వచ్చాయి. వీసీఆర్లో ఏ ఇచ్చేవాళ్ళు మనకు అప్పుడు. ఆ ఇచ్చినప్పుడు ఆ ఆ టైంలో ఒక పెళ్లి కూతురు తండ్రి పక్కనే ఉండి ఎట్లాగైతే పనులు చేపిస్తాడో, ఆ కొబ్బరికాయ కొట్టడం లేకపోతే అది ఆ సేమ్. అసలు మీరు ఒకసారి ఆ వీడియో నేను చెప్పడం కంటే జగన్మోహన్ రెడ్డి గారు వినాయకుడికి పూజ చేసిన విధానాన్ని మీరు ఒకసారి చూడండి. ఒకసారి మీరు అందరూ కూడా చూస్తారని ఒకసారి చూడండి. అసలు నాకు అర్థం కావట్లేదు. పక్కన ఇప్పుడు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు తండ్రి పాత్ర ఏమో, తండ్రి ఏమో జగన్మోహన్ రెడ్డి అంటే నేను చిన్నప్పుడు బ్లాక్ అండ్ వైట్ పెళ్లి క్యాసెట్లు చూస్తే ఇట్లాగే ఉంటుంది. ఆ కొబ్బరికాయ కొట్టడం, ఈయన తీసుకొని మళ్ళీ పెళ్లి కూతురు తండ్రి తీసుకొని కొబ్బరికాయ పగల కొట్టడం, చిప్పలు ప్రసాదం పెట్టడం. నేను చిన్నప్పుడు కావాలంటే మీరు కూడా చూడండి, సేమ్ అలాగే ఉంటుంది ఒకసారి సిచ్యువేషను. సో చూసారు కదా, ఇదన్నమాట విషయం. మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు ఆశీర్వచనాలు తీసుకున్నారు. సాధ్యమైనంత వరకు మరి ఆయన ఈ మధ్య వైసీపీ ఓడిపోయిన తర్వాత మరి ఆయనకి వచ్చినటువంటి సర్వే రిపోర్ట్స్ ఏమొచ్చినో తెలియదు కానీ మొత్తం మీద ఆయన హిందువు, నేను హిందూ మతాన్ని ఆచరిస్తున్నాను అనేటువంటి చెప్పుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఆ మా ఆ భాగంలోనే మామూలుగా అయితే ఆయనకి కొబ్బరికాయ ప్రతిసారి పాపం ఆయన ఆయన దరిద్రమో లేకపోతే వాళ్ళతో సెలెక్ట్ చేసేటప్పుడు ఆ కొబ్బరికాయ కొబ్బరికాయ చేస్తారో కానీ ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఆ కొబ్బరికాయ ఎప్పుడు కూడా మొరాయిస్తూనే ఉంటుంది. అంటే గట్టిగా బలంగా కొబ్బరికాయని కొడితే రెండు ఒక్కలుగా పగిలిపోయిద్ది అంటే దేవుడు మన మామూలుగా మనకి అని మనం అనుకో మనం అనుకుంటాం. కానీ హిందూ భక్తులు ఏమనుకుంటారంటే మనం మనసులో ఏదైనా కోరుకుంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తే కొబ్బరికాయ నిలువుగా అంటే రెండు భాగాలుగా పగిలిపోయిద్ది, ఒకటి దేవుడికి, ఒకటి మనం ప్రసాదం తినడానికి ఉపయోగిస్తారు అని చెప్పేసి మనం నమ్ముతూ ఉంటాం. మరి పాపం జగన్మోహన్ రెడ్డి ఏం కోరుకుంటున్నారో నాకు తెలియదు కానీ దేవుణ్ణి మొక్కి ఆయన కొబ్బరికాయ కొట్టిన ప్రతిసారి కూడా పాపం కొబ్బరికాయ పగలదు, నాకు అర్థం కావట్లా. ఆ కొబ్బరికాయ పగలదు, ఆయన ఏం కోరుకున్నాడో బహుశా అది నెరవేరదేమో. ఎందుకంటే కడప స్టీల్ ప్లాంట్లో ఆయన శంకుస్థాపన చేసినప్పుడు కొబ్బరికాయ కొట్టాడు. ఆ కొబ్బరికాయ కూడా ఆ రోజు ముక్కి మూలిగి అది కొడితే ఆ ఫ్యాక్టరీ ఇప్పటిదాకా కూడా ఓపెన్ అవ్వలేదు.
బహుశా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం కోరుకుంటాడంటే తొందరగా సీఎం కుర్చీ కావాలి, రాబోయే ఎన్నికల్లో మళ్ళీ మేము విజయం సాధించాలి అని కోరుకొని ఉంటాడేమో బహుశా. అందుకే ఆ కొబ్బరికాయ బగల్లా ఆ పక్కనే ఉన్నటువంటి చెప్పలోడు మనోడు, ఎందుకంటే ఇంతకుముందు కొబ్బరి చెప్పల వ్యాపారం చేశాడు, కొబ్బరికాయల వ్యాపారం చేశాడు కాబట్టి చెప్పలోడు తీసుకొని ఆయన కొట్టంగా మిగిలింది నేను కొట్టి, అసలు నాకు అర్థం కావట్లేదు, ఒరే మీ ఇద్దరు పక్క పక్కన ఉంటే మిత్రభేదం అనేటువంటిది ఉండదని తెలియదా? ఎందుకంటే నీకేసిన రాయి పోయి మళ్ళీ ఆయనకు దెబ్బ, ఆయనకు గాయపరిచి మళ్ళీ నీకు వచ్చి తగిలిందంటే ఆ రాయి అదైనా మామూలు విషయమా? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే పాపం ఎల్లంపల్లి శ్రీనివాసరావు ఒక ఫాదర్ లాగే పక్కన కూర్చొని, నేను అదంతా చూస్తుంటే బ్లాక్ అండ్ వైట్లో పెళ్లి సినిమా సీడీ చూసినట్టే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు గణపతి పూజ చేసినట్లేదు. పెళ్లి సినిమాలో పూజారులు వీళ్ళందరూ కూర్చొని మళ్ళీ ఆయన తాంబూలాలు ఇప్పించడం, ఆ తాంబూలాలు ఇచ్చిన తర్వాత ఆయన చేతులు కట్టుకొని నిలబడటం, అసలు మొత్తం మీద ఒక సినిమా బ్లాక్ అండ్ వైట్లో పెళ్లి క్యాసెట్ చూపించేశాడు. మరి ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చిత్తశుద్ధిగానే హిందువుగా మారారా, హిందువులు పూజలు చేయాలనుకుంటున్నాడా అనేది చూడాలి. ఇంకా కొబ్బరి చిప్పల కోసం ఆడు పక్క పక్కన వాళ్ళు మంచి మంచి వాళ్ళు, దేవినేని అవినాష్, తర్వాత పక్కన నందిగాం సురేష్, తర్వాత లేళ్ళ అప్పిరెడ్డి, అందరూ మీరు మీరు చూసారో చూడలేదో ఒక్క వాళ్ళ అఫీషియల్ పేజ్లో రెండు నిమిషాలు మాత్రమే వీడియో వేశాడు. ఆ పూజా విధానం, ఆరతి విధానం, ఆరతి అసలు అబ్బో అది నెంబర్ వన్ తెలుసా. జగన్మోహన్ రెడ్డి గారు ఆరతి ఇచ్చే విధానం అసలు మామూలుగా లేదు. అది అసలు అదొక ఫెంటాస్టిక్ లైఫ్ లాంగ్ నిర్ణయం మైండ్లో నిలబడిపోయింది. ఆరతి ఎప్పుడు కూడా మగవాళ్ళు ఆరతి ఇచ్చేటప్పుడు సింగిల్ చేత్తో తిప్పారు, ఇటు పట్టుకొని తిప్పరు అనేది నేను ఎప్పుడు చూడలే. ఆడవాళ్ళు తిప్పుతారు, మగవాళ్ళు గంట వాయిస్తారు, లేదా రెండు చేతులతో హారతి తిప్పుతారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒక చెయ్యిలాగా ఇళ్లలో కొత్తగా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కానీ పెళ్ళిళ్ళు అయితే మంగళ స్నానాలు తీసి ఆరతిస్తాం కదా, ఆ రకంగా అయితే బహుశా ఆయనకి ఇప్పుడిప్పుడే కదా ఈ ఆచార వ్యవహారాలన్నీ ఆయనకి ఇప్పుడిప్పుడే అలవాటు పడుతుంటాయి నిదానంగా. ఏది ఏమైనా మొత్తం మీద ఆయన గణపతి పూజ చేశారని ఆయన అనుకుంటున్నాడు. వైఎస్ఆర్సీపీ పార్టీలో వాళ్ళు చాలామంది కూడా ఈ వీడియో చూసినాక అన్నకి ఇంకా కొంచెం పద్ధతులు కల్చర్స్ మీద కొద్దిగా ఫోకస్ చేయాలి, లేకపోతే ఎట్టే దొరికిపోతాడు అన్న అని చెప్పేసి అనుకుంటున్నారు. ఏది ఏమైనా ఒక రకంగా మన మతంలోకి వచ్చినప్పుడు ఆయన గౌరవించాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది కాబట్టి ఆయన గౌరవించాలి. ఏది ఏమైనా మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఎలక్షన్స్ తర్వాత హిందువుల దెబ్బ బాగా తగిలినట్టుకుంది. అందుకని హిందూ ఓట్ బ్యాంకింగ్ని మళ్ళీ సొంతం చేసుకోవటానికి ఆయన ఇక ఈ విధమైనటువంటి డ్రామాను ప్లే చేస్తున్నాడు. కానీ భగవంతుడు కూడా సహకరించలే, ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి చూశారు కదా, వెంకటేశ్వర స్వామి చూశాడు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న దేవాలయాలు అన్నీ కూడా చూశాయి ఆయన పరిపాలన అంటే ఏంటో. కాబట్టి ఆయన వాంఛ నెరవేర్చర్లే, ఎందుకంటే మళ్ళీ ఆయన వస్తే ఎక్కడ మళ్ళీ రథాలు కాలిపోవటాలు, లేకపోతే సింహాలు వేటకెళ్ళటాలు, ఇలాంటివన్నీ చాలా చాలా ప్రకృతి విరుద్ధమైనటువంటి ధర్మాలు జరుగుతాయి. కాబట్టి ఏది ఏమైనా ఆయన కోరుకున్నా భగవంతుడు నెరవేర్చలేగట్ట కొబ్బరికాయ బగల్లా. మరి ఈయన మళ్ళీ చంద్రబాబు నాయుడిని ముసలోడు, వయసు అయిపోయింది, ఎప్పుడు పోతావో అది ఇదని చెప్పి మాట్లాడు. నిలబడి చక్కగా కొబ్బరికాయ కొట్టలేవు. కొబ్బరికాయ సరిగ్గా కొట్టడం చేత కాదు, ఆరతి సరిగ్గా ఇవ్వడం చేత కాలేదు, ప్రసాదం తాంబూలం ఎలా ఇవ్వాలో తెలియదు నీకు, ఇవన్నీ తెలియకుండానే నువ్వు ఎగేసుకుంటూ వచ్చి ఒక పెద్ద బొట్టు పెట్టి నేను హిందువుని నేను హిందువుని అని చెప్తే ప్రజలు పిచ్చోళ్ళ, ప్రజలు అమాయకులు అని దృష్టిలో జగన్మోహన్ రెడ్డి గారు. ఏది ఏమైనా మొత్తం మీద ఒక రకంగా చూసుకుంటే బెటరే అనుకోవటమే మనం.
క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వా విఘ్నేశ్వర సర్వ అపరాధాం క్షమ్యతాం మమ సహకుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధి ద్వారా సకల దేవత విఘ్నేశ్వర దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సకల అపరాధ క్షమ్యత.
ఓం రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే వయం why సర్వనాయ కుర్మహే సమే కామాం కామ కామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు.
నమో వయం why శ్రవణాయ సమేకామాం కామేశ్వరో why శ్రవణో దధాతు. శతమానం భవతి శతాయు పురుషస్తే.
శతాయుః పురుష శతేంద్రియాయుష్కేవే
ఉన్నత పదవీ యోగ్యతా ఫలసిద్ధిరస్తు. సకల మనోభీష్ట ఫలసిద్ధిరస్తు.
సత్యాః సంతు యజమానస్య కామా.